ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి దినములలో క్రీస్తును ఆరాధిస్తూ క్రీస్తును మహిమపరుస్తున్నటువంటి మనందరి జీవితములలో చాలా ప్రధానమైనటువంటిది క్రిస్టమస్. ఈ క్రిస్టమస్కున్నటువంటి ఒక ప్రత్యేకతను మనము ఈరోజు తెలుసుకోవాలని దేవుని సేవకునిగా నేను మీ ఎదుట ఈ రీతిగా దేవుని యొక్క వాక్యమును ప్రకటించుటకు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి యొక్క దినములలో ఈ క్రిస్టమస్ అనేటువంటి ఈ పండుగ కేవలము మరి ఇది ఒక పండుగ మాత్రమే కాదు, ఇది అనేక మందికి ఆశీర్వాదకరమైనటువంటి పండుగ. ఈ పండుగలో మనము చూడవలసినటువంటి అనుభవాలను కొన్నిటిని ఈరోజు మనము ధ్యానించుకుందాం. మొదటిగా యేసు క్రీస్తుని యొక్క జననం ఆషామాషీగా ఆయన జన్మించలేదండి. ఆయన ప్రవచన పుత్రుడు. ప్రవక్తలు ప్రవచించినట్లు, లేఖనములు తెలియపరుచున్నట్లు యేసు క్రీస్తు వారు జన్మించి ఉన్నారు. అందుకనే మరి ప్రవచన నెరవేర్పు క్రీస్తు జననం. దయతో గమనించండి, ప్రవచన నెరవేర్పు క్రీస్తు జననం. అసలు ప్రవచనము అనగా ప్రవక్త నోట నుండి భవిష్యత్తులో జరగబోయేటువంటి వాటిని తెలియపరిచే దానినే ప్రవచనము అంటారు. ప్రవచనము ఒక వ్యక్తి యొక్క ఇచ్చను బట్టి కానీ, జ్ఞానమును బట్టి కానీ, ఆలోచనను బట్టి కానీ వచ్చేది కాదు. ప్రవచనము పరమ తండ్రి యొద్ద నుండి తన పరమ భక్తులకు, పునీతులకు దేవుడు ఇచ్చేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జ్ఞానవచనం. దీనిని ఇంకా చెప్పాలి అంటే భవిష్యత్తు. అట్టి భవిష్యత్తును యేసు క్రీస్తుని యొక్క పుట్టుకను తెలియపరుస్తూ ఉంది. ప్రవచన నెరవేర్పు క్రీస్తు జననం. మొదటిగా చూచినట్లయితే మెస్సయ్య ఒక స్త్రీ నుండి పుడతాడు అని తెలియపరచబడింది. మెస్సయ్య స్త్రీ నుండి పుడతాడు. ఆది కాండము 3వ అధ్యాయం చూడండి. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనములో చూచినట్లయితే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైర్యము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి వెచ్చించెదను. గమనించండి, ప్రశ్న ఇక్కడ చక్కగా మాట, నీకును నీ స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైర్యము కలుగ, అది నిన్ను తల మీద కొట్టును ఆయన. ఇది ప్రవచన నెరవేర్పు. అలాగే మత్తయి సువార్త 1వ అధ్యాయము 20వ వచనములో చూచినట్లయితే, అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఎవరి వలన కలిగింది? పరిశుద్ధాత్మ వలన. మొదటి ప్రవచనం ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో తెలియపరచబడింది. ఆ ప్రవచన నెరవేర్పు మత్తయి సువార్త 1వ అధ్యాయము 2వ వచనములో పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చబడింది. దేవుని దూత చేత యోసేపుకు తీసుకొచ్చినటువంటి వర్తమానము, యోసేపు భయపడకు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవేమాత్రము అనుమానించొద్దు. ఇది ప్రవచన నెరవేర్పు. ఈ ప్రవచన నెరవేర్పును బట్టి ఇదిగో మన జీవితంలో దేవుని కార్యాలు చూస్తూ ఉన్నాం. అలాగే రెండవ ప్రవచనమును చూస్తే మెస్సయ్య బెత్లెహేములో పుడతాడు అని. మెస్సయ్య బెత్లెహేములో పుడతాడు, ఇక ఎక్కడ పుట్టడు. ఇదిగో లేఖనాలు సెలవిచ్చిన రీతిగా మరి మెస్సయ్య బెత్లెహేములో మాత్రమే పుడతాడు అని మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనములో చూస్తే, బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలకు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. గమనించండి, బెత్లెహేము యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైన నీలో నుండి ఏలువాడు మరి రాబోతున్నాడు. ఎంత గొప్ప ప్రవచనం! ఈ ప్రవచనము నెరవేర్పు చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతని వారితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అని చెప్పారు. అందుకే రెండవ ప్రవచన నెరవేర్పు మెస్సయ్య బెత్లెహేములో పుడతాడు. బెత్లెహేము అను మాటకు అర్థము రొట్టెల నిలయం. జీవాహారమైన యేసు, ప్రజల ఆకలిని తీర్చు యేసు ప్రవచన పుత్రుడు, ప్రవచనము ద్వారా జన్మించినటువంటి వాడు. అలాగే మూడవ ప్రవచనం మెస్సయ్య కన్యక నుండి పుడతాడు. మెస్సయ్య కన్యక నుండి పుడతాడు. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనములో చూచినట్లయితే ఇక్కడ ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును. ప్రవచనం, ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించినటువంటి ప్రవచనం యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనములో మనం చదువుకున్నాం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అను మాటకు అర్థము మరి దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడే మనకు తోడుగా ఉన్నాడు. కనుక మూడవ నెరవేర్పు మెస్సయ్యా కన్యక నుండి పుడతాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మరి కొన్ని వచనాలు మనం చదువుకున్నాము. మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22, 23 వచనాలు చూస్తే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగేను. ఇమ్మానుయేలను మాటకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. గమనించండి, మూడవ ప్రవచనము మెస్సయ్య అనగా రక్షకుడైన యేసు కన్యక గర్భము నుండి జన్మిస్తాడు. కనుక కన్యక గర్భవతి అవటం అంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. కన్యక గర్భవతి అవటం అంటే చాలా అవమానమైనటువంటి పరిస్థితి. అయినను మరియా లోకరక్షకుడైనటువంటి మెస్సయ్యాను ఈ లోకానికి అందించుటకు ఒక సాధనముగా తనను తాను అర్పించుకుంది. తనను తాను దేవుని కొరకు అర్పణ చేసుకుంది. ఒక ప్రవచన నెరవేర్పు కొరకు, ఒక ప్రవచన ఫలింపు కొరకు అనేక మంది త్యాగాలు అవసరం. అనేక మంది సమర్పించుకోవాలి.
అప్పుడే ప్రవచన నెరవేర్పును మనము చూస్తాం. నాలుగవదిగా చూసినట్లయితే మెస్సయ్య అబ్రహాము వంశము నుండి వస్తాడు. మెస్సయ్య అబ్రహాము వంశము నుండి వస్తాడు. ఆది కాండము మరి 12వ అధ్యాయం 3వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది: నిన్ను దూషించువాన్ని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా. గమనించండి, సమస్త వంశములు అబ్రహాము వంశములో నుండి వస్తారు. ఈ అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడమే కాదు, కానీ లోక రక్షకుడైనటువంటి మెస్సయ్య వంశమునకు మూల పురుషుడు. మెస్సయ్య రాకను అబ్రహాము వంశమునకు దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. దయతో గమనించండి. ఈరోజు నీ వంశములో నుండి, నీ కుటుంబములో నుండి రక్షణ సువార్తను అందించేవారు ఉన్నారా? వస్తున్నారా? సమర్పిస్తున్నారా? గమనించండి. ప్రవచన నెరవేర్పును మనము కలిగి ఉండాలి. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఎవరంట? అబ్రహాము దావీదుల వంశావళి యేసుక్రీస్తు. కనుక క్రీస్తు యేసు మెస్సయ్యా అని పిలువబడుతున్నటువంటి రక్షకుడు అబ్రహాము వంశము నుండి వస్తాడు అని ప్రవచనము తెలియపరిచిన రీతిగా ఆ ప్రవచన నెరవేర్పు మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనములో మనము చూస్తూ ఉన్నాం. అలాగే ఐదవదిగా చూచినట్లయితే పిల్లల ఊచకోత జరుగుతుంది. పసిపిల్లలు, 2 ఏండ్లు నిండని పిల్లల యొక్క రక్తం ఏరులై పారుతుందని, చంపబడతారని, ఊచకోత కోయబడతారని, ఇదిగో ఆ దేశములో ఒక పెద్ద అంగలార్పు ఏర్పడుతుందని ప్రవచనము ముందుగానే తెలియపరచబడి ఉన్నది. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 15వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. మరి పిల్లల యొక్క ఊచకోత జరుగుతుందని మరి ప్రవచనము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 15వ వచనములో చూచినట్లయితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకయున్నది. గమనించండి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వని వినబడుచున్నవి, వినబడుచున్నవి. ఈ ప్రవచన నెరవేర్పును మనము చూచినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయము మరి 16వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త 2వ అధ్యాయము 16, 18 వచనాలు నేను చదువుతున్నాను, దయతో గమనించండి. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకునిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలను అందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదను ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకయుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. గమనించండి, నెరవేర్పు, ప్రవచన నెరవేర్పు క్రీస్తు జననముకున్నటువంటి ఒక ప్రత్యేకత.
ప్రవచన పుత్రుడైన క్రీస్తు యేసు మానవాళి రక్షణ కొరకు, మానవాళి విమోచన కొరకు ఆయన ప్రవచన పుత్రుడుగా జన్మించాడని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.